దేశ ప్రగతికి పట్టుగొమ్మలు నగరాలు. ఉపాధి అవకాశాలు, మెరుగైన విద్య, వైద్యం, నివాస సదుపాయాలు కలిగిన అలాంటి నగరాల అభివృద్ధి అంటే అది ఓ మహాయజ్ఞం. అడుగులో అడుగు అది జాగ్రత్తగా వేస్తూ ముందుకు సాగితేనే వాటి అభివృద్ధి సజావుగా సాగుతుంది. అదే క్రమంలో హైదరాబాద్ మహానగరం అభివృద్ధిలో ఓ కీలక ముందడుగు పడనుంది. నగర శివారు ప్రాంతాలు G H M Cలో విలీనం కాబోతున్నాయి. అక్కడి కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను కలిపేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి, మౌలిక సదుపాయాలను కల్పించనున్నారు. మరి ఈ క్రమంలో ఎదురయ్యే సవాళ్లు ఏమిటి? శివార్ల విలీనంతో జరగబోయే అభివృద్ధి, వచ్చే మార్పులు ఏంటి?
కోటి మందికి పైగా జనాభా, ప్రతి ఏటా ఉపాధి కోసం మరో ఐదు లక్షల మంది రాక, ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. ఇది దేశంలోని మెట్రో నగరాల్లో ఒకటిగా వెలుగొందుతున్న హైదరాబాద్ మహానగర స్వరూపం. అయితే ఈ స్వరూపం త్వరలో సమూలంగా మారబోతోంది. నగరం మరింత విస్తరించబోతోంది. నగరంలోని శివారు ప్రాంతాలు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీలో విలీనం కాబోతున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఏడు కార్పొరేషన్లు, ఇరవై ఒక్క మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో కలిపేందుకు రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పురపాలక శాఖ జీహెచ్ఎంసీలపై మూడు నెలల క్రితం సమీక్ష నిర్వహించారు. బాహ్య వలయ రహదారికి లోపల ఉన్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను విలీనం చేయాలని ఆదేశించారు. మున్సిపాలిటీల్లో తాగునీటి సరఫరా జలమండలి నిర్వహిస్తున్న తరహాలో జీహెచ్ఎంసీ అక్కడ పౌరసేవలను కొనసాగించేందుకు అవకాశాలు ఉంటాయని రేవంత్ తెలపడంతో రెవెన్యూ, పురపాలక శాఖ అధికారులు సాధ్యాసాధ్యాలను పరిశీలించారు. దీనిపై సమాచారం సేకరిస్తూ ఉండగానే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఆ కసరత్తును పక్కన పెట్టారు. ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ ముగియడంతో మళ్లీ దానిపై దృష్టి సారించారు. కొత్త ప్రతిపాదనల ప్రకారం శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ కార్యాలయాలు, సర్కిల్ కార్యాలయాల్లో విలీనం చేయాలని అధికారులు సూత్రప్రాయంగా నిర్ణయించారు. కుత్బుల్లాపూర్ జీహెచ్ఎంసీ పరిధిలోకి దుండిగల్, కొంపల్లి, మేడ్చల్ మున్సిపాలిటీలు, అల్వాల్ సర్కిల్లో తూంకుంట మున్సిపాలిటీ, జవహర్ నగర్ కార్పొరేషన్ను విలీనం చేయాలని భావిస్తున్నారు. శేరిలింగంపల్లి జోనల్ కార్యాలయంలో నార్సింగి, మణికొండ మున్సిపాలిటీలను విలీనం చేయడంతో పాటు మణికొండ లేదా నార్సింగ్ సర్కిల్ కార్యాలయాన్ని ప్రారంభించాలనే ఆలోచన చేస్తున్నారు. ఉప్పల్ జీహెచ్ఎంసీ పరిధిలోకి ఫీర్జాదిగూడ, బోడుప్పల్ కార్పొరేషన్లు, పోచారం మున్సిపాలిటీలను విలీనం చేయనున్నారు. పోచారం లేదా ఘట్కేసర్ మున్సిపాలిటీలో సర్కిల్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నారు. పెద్ద అంబర్పేట్, తుర్కయాంజల్, ఆదిబట్ల, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలు, బడంగపేట్, మీర్పేట్ కార్పొరేషన్లను ఎల్బీనగర్ జోనల్ పరిధిలో కలిపేందుకు నిర్ణయించారు. పెద్ద అంబర్పేట్ లేదా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో సర్కిల్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నారు. జల్పల్లి, శంషాబాద్, తుక్కుగూడ మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీ రాజేంద్రనగర్లో విలీనం చేయాలని అధికారులు ఆలోచన చేస్తున్నారు. వీటితో పాటు బండ్లగూడ కార్పొరేషన్ కూడా విలీనం చేయనున్నారు.
దీంతో సమస్యలు ఉత్పన్నం కావచ్చు, అలాగే కొంత సులభతరం కూడా కావచ్చు. ఒకటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సుమారుగా ఒక కోటి జనాభా కలిగినటువంటి హైదరాబాద్ నగరంలో పౌర సేవలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. లీకేజ్ అవుతున్న డ్రైన్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, అట్లాగే ఎలక్ట్రిసిటీ సప్లై కానివ్వండి, ఈ విధంగా సమస్యలు ఉన్నాయి. దానికి తోడు ఇంకా ఏడు కార్పొరేషన్స్, ఇరవై ఒక్క మున్సిపాలిటీస్ కలపడం వలన పెద్దగా ఒరిగేది ఏముండకపోవచ్చు. కాకపోతే ఒకవేళ ప్రభుత్వం వీటిని కలపాలని అనుకుంటే జోనల్ కమిషనర్స్కు, డిప్యూటీ కమిషనర్స్కు విస్తారమైన అధికారాలు ఇవ్వాలి, డీసెంట్రలైజేషన్ చేయాలి. ప్రతిదానికి మళ్ళీ హెడ్ ఆఫీస్కు రాకుండా అయితే అక్కడికక్కడ చేసి ఈ జిహెచ్ఎంసీ హెడ్ క్వార్టర్ లోపల కమిషనర్ గారు కేవలము ప్రభుత్వంతో correspondence, budget allotment, budget releases, expenditure ఇవి చూసుకుంటే బాగుంటుంది.
శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేయడం వెనుక ముఖ్య ఉద్దేశం మౌలిక వసతులను కల్పించి అభివృద్ధిని విస్తరించడం. ఎందుకంటే హైదరాబాద్ నగరం రోజురోజుకూ విస్తరిస్తోంది. అక్కడ జనాభా పెరుగుతోంది. ఒకప్పుడు కుగ్రామాలుగా ఉన్న హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రాంతాలు నగరానికి దీటుగా తయారవుతున్నాయి. అపార్ట్మెంట్లు, విల్లాలు, బహుళ అంతస్తుల భవనాలు, వాణిజ్య సముదాయాలు వెలుస్తున్నాయి. కొత్త కొత్త పరిశ్రమలు నగరం చుట్టుపక్కలకే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అత్యావశ్యకంగా మారింది. స్థానిక మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఆధ్వర్యంలో అవి జరుగుతున్నా అనుకున్నంత వేగంగా సాగడం లేదు. వాటికి తక్కువ బడ్జెట్, ఆదాయం ఉండడంతో నిధుల కొరత కూడా సమస్యగా మారింది. అభివృద్ధి కార్యక్రమాలు భారీ స్థాయిలో చేపట్టాల్సి రావడం, అది కూడా ఆధునిక తరహాలో నిర్వహించాల్సి ఉన్నందున నిధులు భారీగా అవసరమవుతాయి. అదే భారీ బడ్జెట్ ఉన్న జీహెచ్ఎంసీ పరిధిలోకొస్తే నిధుల కొరత ఉండదు. ఎన్నో భారీ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఈ సంస్థ అనుభవం కూడా పనికొస్తుంది. తద్వారా శివారు ప్రాంతాల అభివృద్ధి పరుగులు పెడుతోంది.
All municipalities and municipal corporations విలీనం అయినందువలన డెఫినెట్గా ప్రయోజనాలు ఉంటాయా అంటే డెఫినెట్గా ఉంటవి. ఎప్పుడు అంటే ఈ ప్రయోజనాలన్నీ ఈ పబ్లిక్లో ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేయగలిగినంత కాలం అది ఎప్పుడైనా ప్రయోజనమే. ఇబ్బంది లేకుండా చేయాలి అంటే డెఫినెట్గా ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, లేకుంటే ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేటివ్ బౌండరీస్ వైజ్ కానీ చేయగలిగినట్టయితే డెఫినెట్గా అది పబ్లిక్ కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. అందుకనే జిహెచ్ఎంసి ఒకప్పుడు లెవెన్ అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్ ఉండేవి. తర్వాత అలా డెవలప్ అవుతూ గ్రేటర్ హైదరాబాద్ అయిపోయి హెచ్ఎండి లెవెల్లో కానీ అన్ని మున్సిపాలిటీస్ నంబర్ ఎక్కువైపోయి హారిజాంటల్ ఎక్స్పాన్షన్ ఎక్కువైపోయి ఈ హైదరాబాద్ సిటీ అనేది అలివి కాకుండా పోతుంది. కాబట్టి ఎప్పుడైనా మనం మున్సిపాలిటీస్ని కానీ మున్సిపల్ కార్పొరేషన్ క్లబ్ చేసేటప్పుడు అడ్మినిస్ట్రేటివ్ బౌండరీస్ని వెరీ క్లియర్గా చేసుకొని ఈచ్ అడ్మినిస్ట్రేటివ్ బౌండరీలో అడ్మినిస్ట్రేటివ్ మెకానిజం అనేది ఇంటిగ్రేటెడ్ అడ్మినిస్ట్రేటివ్ మెకానిజం కానీ ఉన్నట్లయితే అది పబ్లిక్కి ఉపయోగపడుతుంది. మనం విలీనం చేసినందువల్ల కూడా డెఫినెట్గా ప్రయోజనాలు ఉంటాయి అనేది నా ఉద్దేశం.
జీహెచ్ఎంసీ కాలంతో పాటే అనేక మార్పులు సంతరించుకుంది. దీనికి పూర్వరూపం Municipal Corporation of Hyderabad M C H Hyderabad Municipal Corporation చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం ఇది ఏర్పడింది. ఇది నూట డెబ్బై మూడు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉండేది. దీనిలో నాలుగు జోన్లు, ఏడు సర్కిళ్లు, వంద వార్డులు ఉండేవి. రోడ్లు వేయడం, వీధుల నిర్వహణ, ప్రజారోగ్యం, పారిశుద్ధ్యం దీని విధులు. ప్రజలకు సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించే పనిచేస్తూ ఉండేది. అయితే జనాభా పెరగడం, నగరం విస్తరిస్తూ ఉండడంతో రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లోని పన్నెండు మున్సిపాలిటీలతో కలిసి ఎంసీహెచ్ను జీహెచ్ఎంసీగా మార్చారు. దీంతో మొత్తం పరిధి నూట డెబ్బై మూడు చదరపు కిలోమీటర్ల నుంచి ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్లకు పెరిగింది. దీన్ని ఐదు జోన్లు, నూట యాభై వార్డులుగా విభజించారు. ఎంసీహెచ్, జీహెచ్ఎంసీ విధులు ఒకటే, అయితే అధికార పరిధి మాత్రం విస్తరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్కు జీహెచ్ఎంసీ కౌన్సిల్ ఆమోదం తెలిపింది. జీహెచ్ఎంసీకి ఆస్తి పన్ను, పట్టణ ప్రణాళిక రుసుము, మ్యూటేషన్ రుసుము, ట్రేడ్ లైసెన్స్ ఫీజు, ప్రకటనల రుసుము రూపంలో ఆదాయం వస్తుంది. దీనికి తోడు ప్రభుత్వం నుంచి కొంత లభిస్తుంది. ఈ సొమ్ముతోనే పౌర సౌకర్యాలు కల్పిస్తుంది. అవసరమైతే రుణాలు కూడా తీసుకుంటుంది. జీహెచ్ఎంసీ కార్యకలాపాలు కొనసాగుతూ ఉండగానే హైదరాబాద్ ప్రణాళిక రూపకల్పన, చుట్టుపక్కల ప్రాంతాల్లో భూములు, భవనాల అనుమతి కోసం హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ హెచ్ఎండిఏను ఏర్పాటు చేశారు. నేరుగా లేదా స్థానిక అధికారుల ద్వారా పట్టణాభివృద్ధి ప్రాజెక్టులను ప్రతిపాదించి అమలు చేసే అధికారం హెచ్ఎండిఏకు ఉంది. హెచ్ఎండిఏకు హైదరాబాద్ చుట్టుపక్కల వందలాది ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో పూర్తి వసతులతో లేఅవుట్లుగా అభివృద్ధి చేసి విక్రయిస్తుంది. నార్సింగి, శంకర్పల్లి, కొత్వాల్గూడ లాంటి ఖరీదైన ప్రాంతాల్లో ఉన్న ఈ భూములు గజం ధర లక్ష రూపాయలు కూడా పలుకుతాయి. అందువల్ల భూముల విక్రయం, అనుమతుల ద్వారా హెచ్ఎండిఏ భారీగానే ఆదాయం సంపాదిస్తుంది. హైదరాబాద్ అభివృద్ధికి జీహెచ్ఎంసీతో కలిసి హెచ్ఎండిఏ సమన్వయంతో పనిచేస్తుంది.
జిహెచ్ఎంసీలో కలిపితే లాభమా నష్టమా? జిహెచ్ఎంసీలో కలిపితే లాభం ఎంత ఉందో రెండంతల నష్టం కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం ఉంది. ఈరోజు ఇబ్రహీంపట్నం మార్కెట్ వాల్యూకి సంబంధించింది, రెవెన్యూ మార్కెట్ వాల్యూకి సంబంధించింది రెండు వేల మూడు వందలు ఉంది.
అదే వనస్థలిపురంకి సంబంధించి చూస్తే పదివేలు ఉంది. ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా ఒక ప్లాట్ కొనాలన్నా రేటు అమానాతం పెరిగే అవకాశం ఉంది. ఈరోజు భూములకు సంబంధించింది ఉన్నోళ్ళ చేతిలోనే ఉన్నాయి, లేనోడికి సంబంధించింది ఇల్లు కట్టుకోలేడు, ఓ ప్లాట్ కొనలేడు, భూమి కొనలేనటువంటి పరిస్థితి మాత్రం మెండుగా ఉంటుంది. ఇబ్రహీంపట్నం మున్సిపల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, అదేవిధంగా మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్లో ఏ మున్సిపల్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది.
శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో కలపడం కీలక నిర్ణయంగానే భావిస్తున్నారు. ఎందుకంటే నగర జనాభా అంతకంతకు పెరుగుతోంది. ఈ జనాభాతో జీహెచ్ఎంసీ పరిధి ఇరుకుగా మారుతోంది. అంతటి జనాభాకు పౌర సౌకర్యాలు కల్పించడం ఇబ్బందిగా మారుతోంది. పారిశుద్ధ్య సమస్య కూడా ఏర్పడుతోంది. ఇక నివాస సమస్య కూడా వేధిస్తోంది. నగరానికి వలస వచ్చే వారికి ఇల్లు దొరికినా అద్దెలు భారీగా ఉంటున్నాయి. అందువల్ల శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను విలీనం చేస్తే నగరంపై భారం తగ్గుతుంది. చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి. అక్కడ పౌర సౌకర్యాలు కల్పిస్తే జనం అంతా నగరంలోనే కేంద్రీకృతం కాకుండా శివార్లలో కూడా నివాసం ఉండేందుకు మొగ్గు చూపుతారు. జీహెచ్ఎంసీ ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే విలీన ప్రక్రియలో న్యాయపరమైన చిక్కులు, వివాదాలు తలెత్తకుండా చూసుకోవడమే ఓ సవాలు.